నమస్కారం. నేను సంభార భూమయ్య, Sahakara Dharma Peeta వ్యవస్థాపక ధర్మకర్తను. శుభోదయము మిత్రులారా. మన సహకార ధర్మ ప్రచారం ప్రవచనాల్లో ఇది మూడో వీడియో. మిత్రులారా, మనం గత రెండు వీడియోలలో ఒకటి సహకార సంకర ఆర్థిక విధానం అంటే ఏంటి, ఆ సంకర ఆర్థిక విధానం యొక్క దుష్ఫలితాలు గత వారంలో తెలుసుకున్నాం. అదే రకంగా ఇంకో వీడియోలో సహకార సూపర్ బజార్లు గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు ఏ రకంగా లబ్ధి అనేది తెలుసుకున్నాం. ఈరోజు మనము సహకార ఆర్థిక విధానము, ప్రజల ఆర్థిక విధానం అనే అంశంపై తెలుసుకుందాం. మిత్రులారా, ప్రపంచంలో మూడు ఆర్థిక విధానాలు అమల్లో ఉన్నాయి. ఒకటి పెట్టుబడిదారు ఆర్థిక విధానం, రెండోది సామ్యవాద ఆర్థిక విధానం, మూడోది సహకార ఆర్థిక విధానం. పెట్టుబడిదారి ఆర్థిక విధానం అంటేనే పెట్టుబడిదారుల ఆర్థిక విధానం, వాళ్ళ ఆ యొక్క ఆర్థిక యొక్క వ్యవస్థ యొక్క ప్రధాన లక్ష్యము పెట్టుబడిదారులకు లబ్ధి చేకూర్చటము, అది దాని యొక్క ప్రధాన కర్తవ్యం. రెండోది సామ్యవాద ఆర్థిక విధానం. పెట్టుబడిదారి ఆర్థిక విధానం వలన జరుగుతున్న నష్టాలను, దోపిడీని రక్షించడానికి హింసాయుతంగా మన సామ్యవాద ఆర్థిక విధానం రంగంలోకి వస్తుంది. అక్కడ కూడా అనేక లోపాలు, బలహీనతలు ఉన్నాయి గమనించినాం. అది ఎందుకంటే నియంతృత్వ ఆర్థిక విధానం కాబట్టి ప్రజలకు ఒక స్వేచ్ఛగా మెసులుకునే అవకాశం లేదు. అదే మనది మూడో సహకార ఆర్థిక విధానం. ఇది ప్రజల ఆర్థిక విధానం. ఈ సహకార ఆర్థిక విధానం ప్రజలే భాగస్వాములు. ప్రజలు పెట్టుబడి ద్వారా కాదు ఐక్యం అవరు దీంట్లో. ప్రజలు తమ అవసరాలు సాధించుకోవడానికి మానవీయులుగా సంఘటితమై వాళ్ళు చేసుకుంటున్న వ్యాపార వ్యవస్థనే సహకార ఆర్థిక విధానం. ఇది ప్రజల ఆర్థిక విధానం. అయితే ప్రధానంగా ప్రజల ఆర్థిక విధానానికి ప్రాధాన్యత ఇవ్వకుండా ప్రభుత్వాలు పెట్టుబడిదారుల ఆర్థిక విధానానికి ఎందుకు ప్రాధాన్యత ఇస్తున్నాయంటే, పెట్టుబడిదారు అందరినీ మేనేజ్ చేయగలరు, పెట్టుబడిదారు పెట్టుబడే మూలం ఉంది కాబట్టి డబ్బు, సో అభివృద్ధికి అదే మూలం కాబట్టి వాళ్ళు ఆ పెట్టుబడిదారుని యొక్క ఆర్థిక ప్రయోజనాలు సమకూర్చడానికే ప్రధానంగా ప్రభుత్వాలు వాళ్ళ యొక్క విధానాలు కానీ పాలసీలు కానీ ఉంటూ వస్తున్నాయి ప్రపంచవ్యాప్తంగా.
అయితే మరి ఈ సహకార సమాజం అంటేనే ప్రజలు కదా, ప్రజలకే ప్రజలకు ప్రయోజనాలకు ఇస్తున్నటువంటి సహకార ఆర్థిక విధానానికి ఎందుకు ప్రాధాన్యత రాలేదు అంటే ఇక్కడ చాలా మోసం జరిగింది. విద్య పెట్టుబడిదారీ అంశంగా మూలంగా చేసుకునే అన్ని యూనివర్సిటీలు కానీ మనం మొదటి నుంచి నేర్చుకుంటూ వస్తున్నాం. ఏంటంటే పెట్టుబడిదార విధానంకు సపోర్టివ్గానే ఇవంతా మన ఎడ్యుకేషను ఉంటూ వస్తుంది. కానీ మూడో ఆర్థిక విధానం అనేది ప్రజల ఆర్థిక విధానం, ప్రజలకు సంబంధించిన ఆర్థిక విధానము ఉండాలి కదా. మరి ఎందుకు ఇది ఎడ్యుకేషన్ జరగలేదు అంటే ఇక్కడనే మోసం. ప్రభుత్వాలు ఉద్దేశపూర్వకంగా పెట్టుబడిదారు వ్యవస్థ కొనసాగడానికి, అప్పర్ హ్యాండ్ చేయడానికి ప్రజల ఆర్థిక వ్యవస్థ సహకార విధానం యొక్క అంశాలు ప్రజలలో ప్రచారం చేయకుండా దాని యొక్క అన్ని కోణాల నుంచి విశ్లేషించి సమీక్షించి ఈ డిమాండ్ అండ్ సప్లై దృక్కోణంలో చర్యలు విధానాలు ఏర్పడాల్సిన ప్రభుత్వాలు ఓన్లీ పెట్టుబడిదారి ఆర్థిక విధానం యొక్క లబ్ధి గురించే ఈ డిమాండ్ అండ్ సప్లై లేకుంటే ప్రభుత్వ పథకాలు పాలసీలు ఆ రకంగా ఉంటూ వస్తున్నాయి. ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే పెట్టుబడిదారుని యొక్క ప్రయోజనాలతోనే ఇది మొత్తం ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు జరుగుతుంది. వాళ్ళను సానుకూలంగా ప్రజలను ఏదో చేయడానికి మాత్రమే సహకార ఆర్థిక విధానం ముందుకు తెస్తున్నారు. కానీ దాన్ని విస్తృతంగా దాని సహకార సిద్ధాంతము, ఆర్థిక సిద్ధాంతాన్ని యొక్క ముఖ్య అంశాలు ప్రజలకు ఉద్దేశపూర్వకంగానే ప్రభుత్వాలు ప్రజలకు చైతన్యం చేయలేదు. ఇప్పుడు అంత చైతన్యం చేయకున్నా, ఎందుకంటే చేయకున్నా అప్పుడప్పుడు దాని యొక్క స్వతహా ఉనికిని బయట ఉబ్బుకుంటూ వచ్చి తను తాను తెలుపుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన ప్రధానమంత్రి గారు ఏమన్నారు సహకార విధానం గురించి? సహకార ఉద్యమం సహకార ఉద్యమం పెట్టుబడిదారి విధానం సోషలిజానికి ప్రత్యామ్నాయం అని ప్రధానమంత్రి పేర్కొన్నారు. దీంట్లోనే అర్థమైపోతుంది, it's an alternative to the capitalism and Marxism అని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పేర్కొన్నారు. మరి మహాత్మా గాంధీ ఏమన్నారు? సహకార విధానం భారతదేశానికి ఒక వరం, ఇది ఒక వరం అని మన గాంధీ, మన జాతిపిత గాంధీ గారు దీన్ని ప్రాధాన్యత అది చేస్తుంది. మన ఈ అభివృద్ధికి పథకాలు రచించినటువంటి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఏం చెప్పిండ్రు? నా దృక్పథము సహకార ఉద్యమము ప్రతి గ్రామంలోనూ ఇతర చోట్ల భారతదేశ ప్రాథమిక కార్యకలాపంగా మార్చడము, చివరకు వాస్తవానికి సహకార విధానాన్ని భారతదేశం యొక్క ఉమ్మడి ఆలోచన విధానంగా మార్చడం. ఈ రకంగా పండిత్ జవహర్లాల్ నెహ్రూ మొదటి ప్రధానమంత్రి పేర్కొన్నారు. ఈ వీరి వాక్యాలకు స్పష్టం చేస్తున్నది ఇది సహకార ఆర్థిక విధానం అనేది ఎంత విశిష్టమైనది. అదే రకంగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఏమో పేర్కొన్నారు? సహకార ఉద్యమం వల్లే శక్తివంతమైనది మరియు సామాజిక ప్రయోజనంతో కూడిన సాధనము మరొకటి నాకు తెలియదు. ఈ రకంగా మహాత్మా గాంధీ, పండితులు జవహర్లాల్ నెహ్రూ, మన ఇప్పుడున్న ప్రధానమంత్రి గారు దీని యొక్క విశిష్టతను తెలుస్తూ చెప్పుకున్నారు. కాబట్టి మనము ఇప్పటికైనా ఈ సహకార విధానము అంటేనే మెజారిటీ ఉన్న 70% ప్రజలు దీంట్లో భాగస్వాములు అయి నడుపుకుంటున్న ఈ సహకార ఆర్థిక విధానాన్ని ఒక ప్రధాన అంశంగా తీసుకొని ప్రభుత్వాలు పథకాలు రచించి ఈ సహకార విధానమును అభివృద్ధి చేసి ప్రజలకు ఆర్థిక చేయూత అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది ఉన్నది అని ప్రభుత్వాలు కానీ మన మేధావులు కానీ ప్రజలు కానీ కోరడం చాలా ఈ నేటి అవసరం. ఎందుకంటే ఇప్పుడు పెట్టుబడిదారులు ఐక్యమైన మార్కెట్ ఎకానమీ అనే ఇప్పుడున్న ట్రెండ్లో మార్కెట్ ఎకానమీ అని, మార్కెట్ ఎకానమీ అంటే ఏంది? పెట్టుబడిదారులు అందరూ ఐక్యమైనరు. ఐక్యమయ్యి అప్పుడు మనకు వినియోగదారులకు అవకాశమే ఉండేది. వారు చెప్పింది మనము అమలు చేసుకుంటాం, వాళ్ళు అమ్మిందే మనం కొనాలి. ఈ స్థితిలో వస్తున్న ఈ ఉప్పెన నుండి ప్రజలను రక్షించుకోవడానికి ప్రజలకు ఈ ప్రాథమిక ఈ ప్రజాస్వామ్య ఆర్థిక హక్కులను రక్షించుకోవడానికి ఈ ప్రజల ఆర్థిక విధానమైన సహకార ఆర్థిక విధానానికి, విద్యకు, ప్రచారానికి కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రధాన ప్రాముఖ్యత ఇచ్చి మనం చేయాలని ప్రజలు కోరాలి. ఈ సమయంలో మేధావులు కూడా ఆలోచించాలి. ఇప్పుడు మార్కెట్ ఎకానమీ ద్వారా ఐక్యమైనటువంటి పెట్టుబడిదారులు, అంటే పెట్టుబడిదారులు అంటే మళ్ళీ ఈ చిన్న సన్నకారు రైతు, మీడియం, స్మాల్ అండ్ MSME వాళ్ళు ఆల్రెడీ రంగం నుంచి తప్పుకున్నారు. జాతీయ పెట్టుబడిదారులు కూడా 70% ఉనికి కోల్పోతున్నారు. ఈ స్థితిలో మళ్ళీ ఈ ఎంఎస్ఎం సంస్థలు కానీ దేశీయ పెట్టుబడిదారులు కానీ రక్షింపబడాలంటే, ఉనికిలో ఉండాలంటే ప్రజల ఆర్థిక విధానమైన సహకార ఆర్థిక విధానానికి ప్రభుత్వము ప్రధాన అంశం కూడా తీసుకొని చేసి అన్ని పాలసీ దానికి అనుకూలంగా చేయడం ద్వారానే ఇప్పుడు ప్రజలకు శాంతియుతంగా ఉంటారు, దేశం శాంతియుతంగా ఉంటుంది, అభివృద్ధి స్థిరంగా అభివృద్ధి చెందుతుంది. మార్కెట్ ఎకానమీ దుష్పరిపాలన నుండి మనల్ని మనం రక్షించుకొని మనము ప్రపంచంలో ఒక బలమైన ఆర్థిక క్షేత్రంగా భారతదేశం అభివృద్ధి చెందుతుందని ఈ రంగంగా తెలియజేస్తూ, మనము ఈ సహకార ఆర్థిక విధానం ప్రజల ఆర్థిక విధానాన్ని మేధావులు అందరూ గుర్తించి ప్రభుత్వాన్ని దీనికి ప్రాధాన్యత ఇప్పించాలని కోరడం తక్షణ అవసరము అని మేము Sahakara Dharma Peetam మీ అందరికీ విజ్ఞప్తి చేస్తుంది. ధన్యవాదములు.